Hi friends, welcome to Raitu Natural Vlog. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే, అమ్మేటిది ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. 2 లేదా 3 నిమిషాలు ఒక వీడియో తీసి, అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఇక్కడ కనబడుతున్న పొట్టేలు పిల్లలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మొత్తం 90 పొట్టేలు పిల్లలు. ఒక్కొక్కటి వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీల దాకా ఉంటుంది అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్పిండు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. జతకు వచ్చేసి 23,000 చెప్తున్నాడు అన్న అయితే. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే మంచిగానే ఉన్నాయి. గొర్రె పొట్టేళ్ళు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా మాకైతే వాట్సాప్ చేయండి. నేను అన్న నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో నేను అన్నగారి నెంబర్ ఇస్తాను. అన్నగారి నెంబర్కి ఫోన్ చేయండి. మంచిర్యాల డిస్టిక్, భీమారం మండలం, మంచిర్యాల డిస్టిక్ అండి. మీకు ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉండేది ఉంటే అన్న నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరీగా మీరు అన్న కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి అడగచ్చు. మీ దగ్గరలో మేకలు ఉండేవారు ఉంటే చెప్పండి. కొనే బేరం అయితే ఉన్నది. ఎక్కడి నుంచి అంటే కొత్తగూడెం డిస్టిక్ నుంచి అయితే ఉన్నదండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీడియో మాత్రం కంపల్సరీ పెట్టండి, ఎందుకంటే మీ వీడియో ఆ రైతుకు పంపించాలి కాబట్టి వీడియో పెట్టడం మాత్రం మర్చిపోకండి. Okay friends.